హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Radhasekhar food channel. ఈరోజు మనము meal maker curry తయారు చేసుకుందామండి. ఈ కర్రీ వెజిటేరియన్ వారికి చాలా బాగా నచ్చుతుందండి. అన్నం, చపాతీ, బగారా రైస్తో తింటే సూపర్గా ఉంటుందండి. ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మిల్ మేకర్లో వేడి నీళ్లు పోసుకొని 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. నానబెట్టిన మిల్ మేకర్ను చేతులతో ఇలా వాటర్ పోయేదాకా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరీ గట్టిగా ప్రెస్ చేయకండి, ఎందుకంటే స్మాష్ అవుతాయి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత meal maker కూడా వేసుకొని 1 మినిట్ వేయించుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని 3 నిమిషాలు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీకి మసాలా తయారు చేసుకుందాం. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత కొద్దిగా గసగసాలు, ఎండు కొబ్బరి కొద్దిగా, 1 టీ స్పూన్ మిరియాలు, 2 కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగాక 2 కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. టమాటాలు కూడా మగ్గాయండి. ఇప్పుడు ఒక చిన్న ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన మిశ్రమాన్ని ఒక మిక్సీ జారులో వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ పైన మరో కడాయి పెట్టి హాఫ్ కప్పు ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత 1 టీ స్పూన్ అల్లం, కొత్తిమీర, వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని మసాలా మాడిపోకుండా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. తరువాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకుని అంతా కలిసేలా కలిపి కర్రీకి సరిపడా నీళ్లు పోసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 నిమిషాలు ఉడికించుకోవాలి. మసాలా మొత్తం బాగా ఉడికిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న meal maker వేసుకుని బాగా కలిపి 5 నిమిషాలు మగ్గించుకోవాలి. నాన్ వెజ్తో పోలిస్తే ఈ కర్రీ ఏ మాత్రం తీసిపోదండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
అంతేనండి, meal maker curry ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం గంట కొట్టండి.